Uttaranchal University.
Uttaranchal University, Dehradun, NAAC A+ accredited university.
Okay. కానీ మీరు రియల్లీ గ్రేట్ అసలు. అంటే అక్కడ ఇలా ఉంది అని రిజైన్ చేసుకొని ఆపడము. అంటే చాలా మంది ఈ ఫీల్డ్లో ఉన్న వాళ్ళ మనం కూడా మనకు తెలుసు ఎలా వెళ్తున్నారు ఏంటి అని.
అవును.
సో నిజంగా అక్క మిమ్మల్ని చూస్తే అలా అనుకోరు కూడా. బయట టాక్స్ చాలా నడుస్తుంటాయి, అవునా కదా?
ఆబ్వియస్లీ నడుస్తాయిరా. వాళ్ళు నడుస్తున్నారు అనేసి మనం మన క్యారెక్టర్ని వాళ్ళు అనుకున్న విధంగా మార్చుకోలేంగా.
అవును.
బయటికి వెళ్తే వాళ్ళు ఒక రూమర్ క్రియేట్ చేస్తున్నారంటే పిచ్చ లైట్, వాళ్ళు కుక్కలతో సమానం. పక్క రూమర్ క్రియేట్ చేసిన పర్సన్ కుక్కలతో సమానం. మనం ఒక మనిషి వెళ్తుంటే కుక్క మొరుగుతుంది, మనం మనుషులం, మనం ముందుకెళ్తున్నాం, వెనుక మొరిగేది కుక్కలు. సో వాళ్ళ గురించి పట్టించుకుంటే మన లైఫ్ కథం. ఇంకా కుక్క అరుస్తుంది కదా అని కుక్క దగ్గరికి వెళ్తామా మనం? రాయితో కొట్టి వెళ్ళిపోతాం, లేదా సైలెంట్గా వెళ్ళిపోతాం. నేను అదే చేస్తాను, సైలెంట్గా వెళ్ళిపోతా.
ఓకే. 1 మిలియన్ ఫాలోవర్స్ని సంపాదించుకున్నారు instagram. అసలు రియల్లీ గ్రేట్ అసలు. అంటే మీకు తెలిసి reels చేస్తారా, లేదంటే జస్ట్ ఎంజాయ్మెంట్ కోసం reels చేసి అప్లోడ్ చేస్తే గో విత్ ఫ్లోలో వచ్చేసారా ఫాలోవర్స్?
ఫస్ట్లో అయితే నేను చెయ్యలేదు. టిక్టాక్లో అయినా instagram అయినా ఫస్ట్ స్టార్ట్ చేయలేదు నేను. మా వాళ్ళే స్టార్ట్ చెయ్యి స్టార్ట్ చేయి స్టార్ట్ చేయాలంటే ఏదో టైంపాస్కి స్టార్ట్ చేశాను. నాకు ఇష్టం, డబ్ స్మాష్ కూడా చేసి ఉండే, acting అంటే ఇష్టం. కానీ ఎందుకో మనకంతా రీచ్ ఉంటుందా అని అనుకున్నాను. గో విత్ the flow పోతే లక్లో తగిలింది. లక్లో అంతే నిజంగా గో విత్ the flow. నా acting స్కిల్స్ చూపించుకోవడానికి reels చేశాను, బట్ వాళ్ళకి నా acting నచ్చేసి నన్ను ఫాలో అవ్వడం జరిగింది వాళ్ళు. సో I'm happy. అది కూడా ఏంటంటే ఇది ఇక్కడ ఫాలోయింగ్స్ ఉండడం కంటే నన్ను బయట ఎక్కువ గుర్తుపడతారు. నేను ఈవెంట్కి వెళ్తాను కదా, ఈవెంట్లో స్టార్టింగ్ వెళ్ళినప్పటి నుంచి ఎండింగ్ వరకు ఎంతమంది ఫంక్షన్కి వస్తారో అందులో అట్లీస్ట్ 20% మెంబర్స్ అయినా నన్ను గుర్తుపట్టి నా దగ్గరకు వచ్చి లేడీస్ అయితే HUG చేసుకొని వెళ్ళిపోతారు. అసలు వచ్చి చాలా బాగుండదు, నాకే అనిపిస్తుంది అరే నేను నిజంగా ఇంత బాగా చేస్తున్నానా, <laughs> సీరియస్లీ అరే నేను నిజంగా ఇంత బాగా చేస్తున్నానా అని అనిపిస్తుంది. సీరియల్ యాక్టర్స్ కానీ సినిమా యాక్టర్స్ కానీ వస్తే ఎంత చక్కగా అభిమానిస్తారో అంత అభిమానం నేను ఈవెంట్లో చూస్తాను. నేను అందుకే ఈవెంట్స్ వదులుకోలేను.
మీరు సీరియల్ యాక్ట్రెసే కదా?
అంటే సీరియల్ యాక్టర్స్ని అంత ఇప్పుడు లేను కదా ప్రజెంట్ లేనప్పుడు ఆ ఇంపాక్ట్ లేదు. ఇప్పుడు పలానా సీరియల్ యాక్టర్స్ అని చెప్పడం కంటే insta ఫేమ్ అని చెప్తారు, ఓకే ఒక యాంకర్ అని చెప్తారు. సో యాంకరింగ్ నా ప్యాషన్, insta ఫేమ్ ఏదైతే ఉందో అది నాకు acting స్కిల్ ద్వారానే వచ్చింది. ఇప్పుడు ఒక పలానా సీరియల్ actor అనడానికి నార్మల్గా సోషల్ మీడియా ఫేమ్ ఉన్న అమ్మాయి అనడానికి తేడా ఉంది. కానీ ఇక్కడ ఏదైతే సోషల్ మీడియా ఫేమ్ ఉందో దాన్ని ఈవెన్ ఈక్వల్గా నన్ను ఒక యాక్ట్రెస్ లాగానే ట్రీట్ చేస్తారు. లైక్ సీరియల్లో ఒక పెద్ద సినిమాలో నేను కనిపించిన ఒక పెద్ద సెలబ్రిటీ అన్నట్టు చూస్తారు. I'm not a big celebrity, I'm just common girl. But నన్ను అలా ట్రీట్ చేస్తే రియల్లీ నేను ఒక సీతాకోచిలకలాగా ఇలా ఎగురుకుంటూ వెళ్ళిపోతా అనమాట.
ఓకే. సీతాకోక చిలుక అంటే మీ బయోలో ఒకటి గుర్తొచ్చింది, ఓల్డ్ న్యూ అని. ఓల్డ్లో గొంగల్ పురుగు పెట్టేసి న్యూలో బటర్ఫ్లై పెట్టారు. ఇప్పుడు ఆ బటర్ఫ్లై పొజిషన్లో మీరు.